హాయ్ అండి అందరికీ. ఈరోజు దోసకాయ కర్రీ. దోసకాయలో ఉండే ఉపయోగాలు మరియు దానివల్ల కలిగే లాభాలు, దాంట్లో ఉండే విటమిన్లు ఏంటి అనేది తెలుసుకుందాం. దోసకాయలో vitamin A, B, C, K, potassium, magnesium, silica వంటి పోషకాలు సమృద్ధిగా ఉండి శరీరానికి తక్షణ శక్తిని, హైడ్రేషన్ను అంటే 95% నీరును అందిస్తాయి. ఇది బరువు తగ్గడము, చర్మ సౌందర్యము, ఎముకల బలము, కంటి ఆరోగ్యము మరియు రక్తపోటు నియంత్రణకు బాగా సహాయపడుతుంది. దోసకాయలోని ముఖ్యమైన విటమిన్లు మరియు ఉపయోగాలు. విటమిన్ కే రక్తం గడ్డకట్టడంలో, ఎముకలను దృఢంగా ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచడానికి, చర్మాన్ని మృదువుగా ఉంచడానికి మరియు కొల్లాజెన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. దీంట్లో ఉండే విటమిన్ B6, B9 మానసిక ఒత్తిడిని తగ్గించి మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరచడంలో మరియు కంటి చుట్టూ చర్మ ఆరోగ్యానికి సహాయపడుతుంది. దీంట్లో ఉండే పొటాషియం అండ్ మెగ్నీషియం రక్తపోటును కంట్రోల్ చేస్తాయి మరియు కండరాల పనితీరును మెరుగుపరుస్తాయి. నీటి శాతము శరీరాన్ని డిహైడ్రేషన్ కాకుండా కాపాడి వేసవిలో శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. ఇంకా దీనివల్ల కలిగే అధిక ప్రయోజనాలు: బరువు తగ్గుదల, తక్కువ క్యాలరీస్, ఎక్కువ ఫైబర్ ఉండడం వల్ల బరువు తగ్గాలనుకునే వారికి ఇది ఉత్తమ ఆహారము. చర్మ సౌందర్యము, దోసకాయ రసాన్ని ముఖానికి రాసుకోవడం వల్ల మొటిమలు, చర్మము పొడిబారడం తగ్గుతుంది. జీర్ణక్రియ, దోసకాయలోని ఫైబరు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. గమనిక: రక్తపోటు మందులు, బ్లడ్ థిన్నర్స్ వాడేవారు అధికంగా దోసకాయ తినే ముందు వైద్యులను సంప్రదించడం మంచిది. సో దీంట్లో 95% వాటర్ ఉండడం వల్ల వచ్చేది ఎండాకాలం కాబట్టి మనము ఈ కర్రీస్ని వండుకోవడం చాలా ఉత్తమము, ఆరోగ్యకరం కూడా. సో ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూద్దాము. దీనికి కావాల్సినవి ఏంటో కూడా చూద్దాము. కావాల్సినవి 2 దోసకాయలు, 2 టమాటాలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి, పుదీనా మరియు ఉప్పు, కారము, పసుపు. సింపుల్గా చేస్తానండి కర్రీ. అందరూ కర్రీ వీడియోస్ చేస్తారు, ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్. కాకపోతే దానిలో ఉండే పోషక విలువలు, ఆరోగ్యానికి అవి ఎలా మేలు చేస్తాయి అనేది కొందరికి తెలియకుండా ఉంటుంది కదా. అందుకని ముందు వాటి గురించి చెప్పి ఆ తర్వాత కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ కొద్ది రోజులు ఆ కూరలో ఉండే పోషకాల గురించి తెలియజేసిన తర్వాత నెక్స్ట్ కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోతాను. ఇప్పుడు నేను కూడా కర్రీ ప్రాసెస్లోకి వెళ్తున్నాను. మీకు నేను చెప్పే విధానము, మా కర్రీ వీడియోస్ కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు కామెంట్ చేయండి. ఫస్ట్ స్టవ్ వెలిగించి దానిపైన కడాయి పెట్టుకోవాలి. దాంట్లో ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. ఈ ఆనియన్స్ బాగా కొంచెం ఫ్రై అవ్వగానే ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. దోసకాయలో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే కొంచెం పుల్లగా వాటరిష్గా ఉంటుంది కదా, అందుకని పచ్చిమిర్చి వేసుకొని దాంట్లో కారం కూడా నేను ఎక్కువే వేసుకుంటాను ఎప్పుడు కూడా. సో ఆల్రెడీ నేను తీసుకున్న 2 దోసకాయలకి దానిపైన పొట్టు తీసేసి లోపల మళ్ళీ సీడ్స్ ఉంటాయి కదా, అదంతా తీసేస్తే మనకు మిగిలేది కొంచెమే దోసకాయ కట్ చేసిన ముక్కలు. సో దాన్ని బట్టి మీరు పచ్చిమిర్చి కారము లెవెల్స్ తీసుకోండి. నేనైతే ఇలా తీసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకున్నాను. కొంచెం పుదీనా వేసుకున్నాను. ఇవి ఫ్రై అవుతున్నాయి, కొంచెం ఫ్రై అవ్వాలండి. మధ్య మధ్యలో అడగంటకుండా మిక్స్ చేస్తూ పసుపు కూడా వేసేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకోండి. తొందర కర్రీ ప్రాసెస్ చిన్నదేనండి, తొందరగా అయిపోతుంది. మనకు ఎర్లీ మార్నింగ్ తొందరగా అవ్వాలంటే ఇలాంటి కూరలు సెలెక్ట్ చేసుకుంటే హెల్త్కి మంచిది, ప్లస్ కర్రీ కూడా తొందరగా అయిపోతుంది. అన్నీ తొందరగా రెడీ అయిపోతాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇవి బాగా దీంట్లో వాటర్ లెవెల్ బాగా ఉంది కాబట్టి ఈ వాటర్ అంతా పోయే వరకు బాగా మగ్గనివ్వాలి. ఫస్ట్ మనము ఈ ముక్కల్ని వేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా అవుద్ది. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు మగ్గనిచ్చి ఉప్పు వేస్తే ఇంకా ఎక్కువ మగ్గుతుంది. ఉప్పు చూసి వేసుకోండి. దోసకాయ కూరల్లో కానీ సొరకాయ కూరల్లో కానీ ఉప్పు చూసి వేసుకోవాలి. సో ఉప్పు వేసుకున్న తర్వాత ఈ రకంగా మగ్గుతుంది కర్రీ.
కర్రీ బాగా మగ్గనిద్దాము కొద్దిసేపు. నేను అల్లం పేస్ట్ వేసుకోలేదండి, ఓన్లీ వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, అవి 5-6 దంచి దాంట్లో వేసేసుకున్నాను ఆ ఫ్రైలో. మొత్తానికి కర్రీ ఇలా ఫ్రై అయింది. తర్వాత నేను మధ్యలో అలా రౌండ్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, 2 టమాటా ముక్కలు తీసుకున్నాను నేను. అంటే 2 టమాటాలను తీసుకొని ముక్కలు చేసుకొని వేసుకున్నాను. టమాటాలు ఎక్కువ ఉంటేనే ఇది వాటర్ లెవెల్ ఇంకా పెరుగుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని కొద్దిసేపు మగ్గనిద్దాము కర్రీని. మాకు నాటు టమాటాలు తొందరగా దొరకట్లేవండి కూరగాయల షాప్లో, అంతా హైబ్రిడ్ టైప్లోనే ఉంటున్నాయి టమాటాలు. ఈ టమాటాలు ఉడకడానికి టైం బాగా తీసుకుంటుంది. సో ఇది గుజ్జులాగా రెడీ అవ్వడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. మా Akshara Kitchen and Multi Vlogs ఛానల్స్ని చూడండి, కొంచెం ఈ మద్దతు మాకు చాలా అవసరము. తప్పకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ గ్రో అవ్వడానికి మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. సో మొత్తానికి టమాటాలు ఇలా మగ్గినాయి. ఇలా మగ్గిన టమాటాలని మనము చక్కగా మిక్స్ చేసుకోవడమే. ఇంకా ఇలా దగ్గరికి మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు అలా పెట్టేసి కొత్తిమీర కూడా నేను వేసేసుకుంటాను ముందే. ఇప్పుడైతే నేను కారం వేసుకుంటాను, తగినంత కారం. చెప్పా కదా కారం ఎక్కువే వేసుకుంటాను నేను దోసకాయ కూరలో. నేనైతే కారం వేసేసుకున్నాను. కారం వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత కర్రీ ఇలా వచ్చింది. నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్నాను. ఉప్పు కారము అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఇలా ఒకసారి కలిపేసి ఒక 5 నుంచి 10 నిమిషాలు దగ్గర పడితే చాలండి, కర్రీ రెడీ అయిపోయినట్లే. Thanks for watching. Bye.